ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ కంపెనీ గురించి చెప్పబోతున్నాను, ఓకేనా. ఈ కంపెనీలో ఎప్పటి నుంచో నేను వీడియో చేద్దామని అనుకుంటున్నాను, కాకపోతే మనకు అవకాశం అయితే రాలేదు. కానీ ఈరోజు అయితే అవకాశం అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ చేయకండి. ఎందుకంటే నేను చెప్పబోయే కంపెనీ గురించి మీకు మంచి ఫెసిలిటీస్, శాలరీ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ప్రతి ఒక్కటి అన్నీ క్లియర్గా బాగుంటాయి, ఓకేనా. అది కూడా శ్రీ సిటీలో ఎస్జెడ్లో ఈ కంపెనీ ఉంటుంది, ఓకేనా. సో ఈరోజు ఈ వీడియోలో మీకు క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలామందికి యూజ్ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట, ఓకేనా. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. ఓకే, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడానికి ట్రై చేయండి, కొంచెం నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, చాలామంది ఇన్స్టాలో మెసేజ్ కూడా చేస్తున్నారు, నేను రిప్లై ఇస్తున్నాను, ఓకేనా. మీరు ఒకటి రెండు కామెంట్లు అయితే డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా డీప్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా. ఇంకా నాతో మాట్లాడాలంటే ఈ పైన కనిపిస్తున్న కాల్ మీ యాప్ నుంచి నాకు కాల్ చేయొచ్చు, నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాను, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ ఈ కంపెనీ ఏంటంటే ఈ కంపెనీ పేరు వచ్చి rockworth, ఓకేనా. ఈ కంపెనీ పేరు చాలామంది వినే ఉంటారు, సరేనా. దీంట్లో ఫర్నిచర్స్ తయారవుతాయి అన్నమాట. సో ఆఫీస్ సంబంధించిన ఫర్నిచర్స్ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా అనేటివి తయారవుతాయి. ఇది శ్రీ సిటీలో ఎస్ఈజెడ్ లోపల ఉందన్నమాట. సో చాలా కంపెనీలు నేను చెప్పినట్టుగా బయట ఉంటాయి, కానీ ఇది సెజ్లో ఉందన్నమాట. సో మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, సో మీకు శాలరీస్ ఏంటి, డ్యూటీస్ టైమింగ్స్ ఏంటి, ఎన్ని రోజులు డ్యూటీ ఉందో మొత్తం క్లియర్గా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మీకు కంపెనీ పేరు వచ్చి rockworth కంపెనీ, ఓకేనా. మీకు ఇచ్చే కాంట్రాక్ట్ వచ్చి సింహు కాంట్రాక్టు, సరేనా. సింహు కాంట్రాక్టు నేను నిన్న బ్లూ ఓషన్ అలాగే ఇంకా సప్తగిరి అలా ఐపీఎస్ చాలా చెప్తున్నాను కదా. సో అలాగే ఆ సింహు కాంట్రాక్ట్ కూడా ఒక one of the biggest company అనమాట కాంట్రాక్ట్ కంపెనీలో. సో దాంట్లో మీకు వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళు మీకు జాబ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా. యాక్చువల్గా వాళ్ళు ఫామ్ ప్లేట్ పంపిస్తారు, కానీ ఇది ఎమర్జెన్సీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు నాకు మెసేజ్ పంపించారనమాట, సరేనా. సో అది మీకు చెప్తున్నాను, క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ పాయింట్ మీకు కంపెనీ పేరు చెప్పాను, సెకండ్ వచ్చి ఏ కాంట్రాక్ట్ మీకు చెప్పాను, ఇంకా థర్డ్ పాయింట్ వచ్చి దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ అండ్ డిప్లొమా, ఈ రెండు క్వాలిఫికేషన్ వాళ్ళు కావాల్సి ఉంటుంది, ఓకేనా. జెంట్స్కి అనేది ఇక్కడ ఎస్పెషల్ చెప్పలేదు, నాకు తెలిసి ఆ కంపెనీలో మేల్స్ పనిచేస్తున్నారు, ఫీమేల్స్ పనిచేస్తున్నారు, ఓకేనా. మ్యాక్సిమం మేల్స్కే ఉంటుంది. సో ఫీమేల్స్ ఎవరైనా ఉన్నా కూడా ట్రై చేయండి, ఒకవేళ వస్తే మీకు దొరకచ్చు, ఓకేనా. అది ఫస్ట్ పాయింట్. ఇంకా సెకండ్ వచ్చి మీకు శాలరీ వచ్చి చూడండి, శాలరీ వచ్చి IT development చేసింది, ఏదైనా ఎక్స్పీరియన్స్ కానీ ఉండే పని అయితే మీకు సెవెంటీన్ కే వరకు మీకు శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా. మిగతా కంపెనీలో కొంచెం తక్కువ కదా, సో ఈ కంపెనీ అంటే స్టార్టింగ్ మీకు సెవెంటీన్ కే అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు, శాలరీ అనేది మీకు ఇస్తారు, ఓకేనా. ఇది శాలరీ గురించి ఎవరికి ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్ళకి మాత్రమే.
ఓకే, నెక్స్ట్ వచ్చి మీకు బస్ ట్రాన్స్పోర్ట్ చూస్తే మీకు కంపెనీ దగ్గర నుంచి అంటే శ్రీ నుంచి సత్యవేడుకు ఉంది, అలాగే వరదయ్యపాలెంకి ఉంది, సూళ్లూరుపేటకు ఉంది, అలాగే గుమ్మిడిపూండికి, మొత్తం నాలుగు ఊళ్ళకైతే మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. మీరైతే ప్రాబ్లం పడాల్సిన పని అయితే లేదు. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చి ఏంటంటే మీకు ఫుడ్ ఫుడ్ అయితే మీకు ఎప్పుడైతే మీరు ఆన్ డ్యూటీలో ఉంటారో అప్పుడు మీకు ఫుడ్ అనేది కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది, మీకు అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే మీకు ఈఎస్ఐ పిఎఫ్లో అవి ఉంటాయి కదా, అవి మీకు కామన్గా ఉంటుందన్నమాట. మీకు వచ్చే శాలరీలో కొంత అమౌంట్ అనేది కట్ చేసుకొని మీకు పిఎఫ్ ఈఎస్ఐ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. అయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ పాయింట్ అంటే ఇక్కడ ఓన్లీ మేల్స్ని ఇచ్చినారు, నేను చూసుకోలేదు, మేల్స్ అని ఇచ్చున్నారు సన్న, ఫీమేల్స్ అనేది అవసరం లేదు. మేల్స్ చాలామంది డిప్లొమా ఐటీఐ ఆడుతున్నారు కదా జాబ్స్ సంబంధించి, సో వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ డీటెయిల్స్. ఇది ఇప్పుడు నేను చెప్పింది ఎవరు అంటే ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్ళకి మాత్రమే సెవెంటీన్ కే శాలరీ ఇస్తారనమాట. ఇప్పుడు ట్వంటీ కే శాలరీ ఎవరికో చూద్దాం. ఓకేనా, ఈ ట్వంటీ కే శాలరీ ఎవరికి అంటే ఎవరైతే మిగ్గు అలాగే వెల్డర్స్ చేస్తుంటారో ఆ వర్క్ మీకు ఐడియా ఉంటుందో, సో వాళ్ళకి వచ్చి మీకు ట్వంటీ కే శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారంట. ఇది సపరేట్ అనమాట. ఇంతకుముందు చెప్పింది డిప్లొమా వాళ్ళకి, ఐటీఐ వాళ్ళకి. వాళ్ళు కాకుండా మిగ్గు ఆర్కు వెల్డర్స్ ఉంటారు కదా, వీళ్ళకి సంబంధించి మీకు ఏదైనా క్వాలిఫికేషన్ కానీ ఉండి వర్క్ వచ్చి ఉంటే మీకు మీకు ట్వంటీ కే శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. అదే కంపెనీలో మీకు జాబ్ అనేది ఇస్తారనమాట. ఓకేనా, ఈ క్వాలిఫికేషన్ పైన చెప్పిన ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఇప్పుడు చెప్పిన మిగ్గు వెల్డర్సు, సో ఇవన్నీ సంబంధించి మీలో ఎవరన్నా క్వాలిఫికేషన్ ఉండి ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే, ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా మీకు జాబ్ అనేది ఇస్తారు. సరే, నేను చెప్తున్నాను అనమాట. ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకున్నా ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అన్న పేరు వచ్చి దిలీప్ అన్న. ఓకేనా, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు మీరు చెప్పండి, ఫస్ట్ వీడియో చూసామండి, మీ నెంబర్ ఉందని చెప్పేసి మీ క్వాలిఫికేషన్ అలాగే మీ ఫ్రమ్ అడ్రస్ మొత్తం చెప్పండి. సో తర్వాత ఆయన ఏం చేయాలనేది మీకు చెప్తారు, ఎలాగా అప్రోచ్ అవ్వాలి కూడా మీకు చెప్తారనమాట. ఎందుకంటే ఇంటర్వ్యూకి మీరు సజ్జలేకి పోవడానికి అవ్వదు, దానికి పాస్ కావాలి. సో దిలీప్ మంత్ మీరు మాట్లాడినట్టయితే ఆయన మీకు చెప్తారనమాట. తడకు రమ్మంటారా ఇంకెక్కడన్నా ఆఫీస్ రమ్మంటారా అనేది చెప్తారు. అక్కడికి మీరు వెళ్ళి జాయిన్ అనేది అవ్వచ్చు అనమాట. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఓకేనా, ఈ వీడియో మీకు ఎంత కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ IT diploma అలాగే వెల్డర్స్ ఉంటారు కదా, మిగ్ అని ఆర్క్ అని ఇంకా పెయింటింగ్ అని ఇలా ఉంటారు కదా, సో వీళ్ళందరికీ తప్పకుండా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సరేనా, ఇంట్రెస్ట్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అలాగే డిస్క్రిప్షన్ కూడా దిలీప్ నెంబర్ ఇస్తాను, సరేనా, మీరు కాల్ చేయొచ్చు. లేదా ఇంకేదైనా టెన్త్ ఇంటర్ డిగ్రీ వాళ్ళకన్నా ఈ వీడియో కానీ చూస్తున్నట్టయితే నిన్నగాక మొన్న నేను బ్లూ ఓషన్ సంబంధించి ఇంకొన్ని కొన్ని కంపెనీకి సంబంధించిన వీడియో చేస్తున్నాను. ఓకేనా, వాటి కింద ప్లేలిస్ట్లో ఉందన్నమాట. ఆ వీడియోస్ అన్ని కింద ప్లేలిస్ట్లో ఇవ్వబడింది, సరేనా, అవి మీరు చూడొచ్చు, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకంతే, ఇంక ఈ వీడియో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.